Andhrapradesh ప్రజలందరికీ నా నమస్కారం. నేను ఆంధ్రురాలిని. ఆత్మ గౌరవమే నా అభిమతం, అంతరాత్మ ప్రబోధమే నా వ్యక్తిత్వం. నాది చంద్రబాబు కులం కాదు, జగన్ మతం కాదు, పవన్ నా పంతం అంతకంటే కాదు. నా కులం ఆంధ్ర వారసత్వం, నా మతం ఆంధ్రుల సమానత్వం, నా పంతం ఆంధ్రుల పౌరుషం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్న వేళలో ఎవడెవడో ఈ నేలకు సంబంధం లేని వ్యక్తులు, హైదరాబాద్ రంగుల ప్రపంచంలో బతికేసే సినీ కుహనా మేధావులు, తెలంగాణ దొరతనానికి బానిసలై బ్రతుకులీడుస్తున్న చేవచచ్చిన మనుషులు ట్విట్టర్లోనో ఫేస్బుక్లోనో హైదరాబాద్ మీడియా హౌసుల్లోనో బాధ్యత లేకుండా ఆంధ్రులు ఎవరికి ఓటు వేయాలో చెప్తుంటే విని తలూపడానికి ఆంధ్రులు గొర్రెలు కాదు. ఈ దొరగారి ఫామ్ హౌస్ బానిసలందరికీ ఒకటే నమ్మకం, ఆంధ్రులంటే కులం, మతం, వర్గం, ప్రాంతం, పార్టీ, ఈగో ఇలా వివిధ విపరీత కారణాలతో జనం విడిపోతారు అని నమ్మకం, తిరుగులేని నమ్మకం. అందుకే కేసీఆర్ లాంటి అహంభావి ఆదేశాల మేరకు తెలంగాణ నుంచి ఒక్కొక్కరు కులాల వారీగా, రేపటి నుంచి మతాల వారీగా, ఇంకెన్ని విధాలుగానో ఇంకెన్ని కుట్రలతోనో కొత్తగా అల్లబోయే కథలు ఇంకెన్నో. పర్లేదు, మీరు ఎన్ని కుట్రలైనా చేయండి, ఎన్ని కథలైనా అల్లండి, ఎంత ద్వేషమైనా రగల్చండి, ఒకటి మాత్రం మర్చిపోకండి, ఇది ఆంధ్ర రాష్ట్రం, మేధో గడ్డ, ఆంధ్రులు అత్యంత విఘ్నులు. ఇప్పుడు చెప్పేది రాసి పెట్టుకోండి. రేపు ఎన్నికల్లో మా రాష్ట్రం గెలిచాక, మీ రాజకీయం ఓడిపోయాక, ఆంధ్రుల ఘన వారసత్వం నిలిచాక మళ్ళీ గుర్తు చేసుకుందాం. ఆంధ్రుడు తెలంగాణ దొరహంకారానికి మోకరిల్లడు. అమరావతి హైదరాబాద్కి బానిస ఎప్పటికీ కాదు. ఆంధ్రుల జీవనాడి పోలవరాన్ని ఏ కుట్రలు అడ్డుకోలేవు. కృష్ణా గోదావరి నదుల పవిత్ర సంగమం సాక్షిగా ఆంధ్రులందరూ ఒకటే. కుల, మత, వర్గ, ప్రాంతీయ భేదాలకు అతీతంగా మమ్మల్ని ఏకం చేసేది ఆత్మగౌరవమే. అందుకే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ నా ఆత్మగౌరవం. మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ.